Hi friends, welcome back to our mini vlog. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా ధాన్యంతో చేసిన తోరణం అనమాట. ఇది లాస్ట్ టైం అయితే నేను ఒకసారి తీసుకున్నాను, నాకు చాలా యూస్ఫుల్ అయింది. యూస్ఫుల్ అంటే నాకు కాదు, అది మనం ఇంటికి కట్టుకుంటే కనుక చిన్న చిన్న పిచ్చుకలు పక్షులు వచ్చి వాటిని ఆహారంగా తీసుకుని తినేవి. ఎప్పుడు మా గుమ్మం దగ్గరే ఉండు సౌండ్ చేసుకుంటూ వాటి ఆహారాన్ని అనేవి తీసుకుంటూ ఉండేవి. అప్పటి నుంచి పాపం అలవాటు పడ్డాయి కదా, అప్పుడప్పుడు వస్తున్నాయి. తోరణం అయితే మాది పాత పడిపోయింది, తినేసాయి ధాన్యం. ఇంకా ఎందుకని చెప్పేసి ఆ తోరణం అయితే తీసేయడం జరిగింది. అవి వచ్చినప్పుడల్లా నేను చూస్తూ ఉంటున్నాను, పాపం వీటికి అలవాటు చేశాను కదా నేను, మళ్ళీ అవి రావట్లేదని చెప్పేసి నేను ఇంకొక తోరణం తీసుకోవడం అయితే జరిగింది. ఇది లాస్ట్ టైం నేను తీసుకున్న దాని మీద ఇంకా తక్కువ కాస్ట్కే నాకు వచ్చింది. బట్ చాలా బాగుంది. ఇది కూడా సేమ్ యాజ్ it is వచ్చేసింది.